నా పేరు దోమల నాగేంద్ర, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్. ఈ వీడియోలో అద్దాలను ఇంట్లో ఎక్కడ పెట్టుకుంటే మన జీవితము ఆనందమయంగా ఉంటుంది అంటే అద్దాల ప్రాముఖ్యత అంతా ఉంటుందా అంటే అవునండి, అవి చేసే మాయా అంతా ఇంత కాదు. నేను కూడా చూసి ఆశ్చర్యపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో ఒక్కొక్క అద్దము ఒక్కొక్క స్థానంలో పెట్టుకోవడం వల్ల సో అది ఇచ్చే నెగిటివ్ ఎనర్జీ మీరు ఈ వీడియోలో చూడండి. నా అనుభవంలో నేనేం చేశాను అంటే, నన్ను వాస్తు కన్సల్టెన్సీగా పిలిచినప్పుడు నేను వెళ్తూ ఉంటాను కదా, వెళ్తున్న సందర్భంలో ఒకరింట్లో నేను అద్దాన్ని ఎక్కడ చూశాను అంటే, సో ఇక్కడ ఇది బెడ్ అండి, ఇది బెడ్. ఈ బెడ్కి ఏం చేశారు అంటే దీనికి మిర్రర్ను మిర్రర్ను డిజైన్ చేశారండి. బెడ్కి ఇటువైపు మిర్రర్, చాలా పెద్ద మిర్రర్ ఉంది. అంటే ఆ మిర్రర్ ఎటువైపు వచ్చేసింది? నైరుతి వైపు వచ్చేసింది. సో ఆ మిర్రర్ నైరుతి వైపు ఉండగానే నేనేం చెప్పాను, ఆ ఇంట్లోకి వెళ్ళేసి మీకు లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, కేట్ కోర్టు కేసులు కానీ పోలీస్ కేసులు కానీ ఏమైనా అయ్యాయా అని అడిగాను. అవునండి అయ్యాయి అని అన్నారు. మీరు ఏం చూడలేదు, ఇది మాత్రమే చూసి చెప్తున్నారు, ఎలా చెప్పారు? నైరుతిలో మాకు డ్యామేజ్ ఏమి లేదు, నైరుతిలో టాయిలెట్ ఏం కట్టలేదు మేము, మరి చాలా జాగ్రత్త పడ్డాము, ఎలా చెప్పారు అంటే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బెడ్ ఉంది చూడండి, బెడ్కు డిజైన్ చేశారు, పెద్ద మిర్రర్ డిజైన్గా ఉంది. సో అది ఎటువైపు ఉంది? నైరుతి వైపు ఉంది. సో దానివల్ల నైరుతి చేసే మాయ ఏంటండి? Legal problems. నా వీడియోలలో నైరుతి గురించి చాలా బ్రహ్మాండంగా చర్చించానండి. నైరుతి దోషం ఉంటే ఎలాంటి లక్షణాలు వస్తాయో చాలా లక్షణాలు చెప్పాను. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకోండి నైరుతి వీడియోలో. సో నేను చాలా డీటెయిల్స్ ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఈ బెడ్కు నైరుతి దిక్కు మీరు ఏం చేశారు, ఆయన మిర్రర్ అరేంజ్ చేయండి. అంటే నైరుతి పెరిగిపోయింది. నైరుతి పెరిగిపోయింది అంటే ఎటువైపు మిర్రర్ ఉంటే ఆ ఏరియా డబుల్గా మారే అవకాశం ఉందన్నమాట. రిఫ్లెక్షన్ డబుల్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ నైరుతి పెరిగిపోయింది, లీగల్ ప్రాబ్లం పెరిగిపోయింది, పోలీస్ కేసులు అటాక్ అయ్యాయి. ఇవన్నీ జరగడానికి కారణము ఆ మిర్రర్ అని చెప్పాను. సో వెంటనే దీన్ని తొలగించేసామని చెప్పాను, వాళ్ళు తొలగించుకున్నారు. సో కారణం ఏంది అని అంటే ఇక్కడ మిర్రర్ ఉండడమే. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ మిర్రర్ ఉండడానికి వీలు లేదు. మరికొన్ని సందర్భాల్లో ఈ మధ్య కాలంలో కొద్దిగా మనం అప్డేట్ అయ్యాం కదా, సో మన కబోర్డ్స్, ఇట్లా కబోర్డ్స్ కూడా తయారు చేస్తూ ఉన్నారండి. ఇక్కడ కబోర్డ్స్ వస్తూ ఉంటాయి. ఈ కబోర్డ్స్లో ఇటువైపు ఉన్న కబోర్డుకు మిర్రర్ అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ మిర్రర్ కబోర్డ్స్లో మిర్రర్ అరేంజ్ చేస్తున్నారు. సో అది కూడా నైరుతి మిర్రరే కదా. సో అది కూడా డ్రెస్సింగ్ టేబుల్ లాగా వాడుకోవడానికని చెప్పి ఇక్కడ మిర్రర్ అరేంజ్ చేస్తున్నారు. సో అది కూడా నైరుతి మిర్రరే, అది కూడా నెగిటివ్ ఫలితం ఇస్తూ ఉంటుంది. సో ఒక ఆరు సంవత్సరాల క్రితం అండి, నేను ఇక్కడి నుంచి మద్రాసు వెళ్ళానండి. మద్రాసు వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చూడండి. వాళ్ళ ఇంట్లో బీరువా ఉందండి. ఈ బీరువా ఉంది, ఈ బీరువాకు మిర్రర్ ఉంది.
బీరువాకు మిర్రర్ ఉంది. ఆ మిర్రర్ తోటి అతనికి ప్రమాదాలు వచ్చి మీద పడ్డాయి, సర్జరీ అయిపోయింది. సో దానికి కారణం ఏంటి అని అంటే ఇక్కడ మిర్రర్ ఉంది. బీరువాకు మిర్రర్ రావడం అంటే డ్రెస్సింగ్ టేబుల్కు సపరేట్గా ఎందుకు అని చెప్పి మనకు ఈ బీరువాకు మిర్రర్ అరేంజ్ చేసి పెట్టారు. సో అది చూసి నేను షాక్ అయిపోయాను. సో సర్జరీస్కి ఛాన్సెస్ ఉన్నాయంటే అవునండి సర్జరీ అయిపోయింది. చూసారు, చిన్నది అనమాట. అంటే నాకు ఉన్న పరిజ్ఞానం ప్రకారం దీనివల్ల ఇది వస్తుంది అని చెప్తే అది జరుగుతున్నాయి, అక్కడ జరిగి కనబడ్డాయి. సో అంటే సబ్జెక్ట్ని నమ్మాలా వద్దా? సో ఇప్పుడు ఇప్పటికి కూడా కొన్ని ఇళ్లలో ఇక్కడ బీరువా పెట్టేస్తారు, బీరువాకే మిర్రర్ ఉంటుందండి. సింపుల్గా మీకు బీరువాకున్న మిర్రర్ తీసేయండి. ఎందుకు అంటే ఇదంతా కూడా నైరుతి, ఇదంతా నైరుతి ఏరియాలో మిర్రర్స్ పెట్టడానికి వీలు లేదు. మిర్రర్స్ను తీసేయండి. ఇక్కడ మీకు బీరువా ఉన్నా బీరువాకున్న మిర్రర్ తీసేయండి. మీ కబోర్డ్స్ వచ్చినా దానికి మిర్రర్ ఉన్నా తీసేయండి. బెడ్ వచ్చినా కూడా మిర్రర్ ఉన్నా తీసేయండి. ఇవి ఏంటంటే చాలా ప్రమాదాలను సృష్టిస్తున్నాయి. చూస్తే చిన్నగా ఉంటుంది, సింపుల్గా ఉంటున్నాయి, కానీ చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందుకే ఇటువైపు ఉన్న మిర్రర్స్ తీసేయండి. ఇటువైపే కాదండి, ఈ పడమర దిక్కున్న మిర్రర్స్ను కూడా తొలగించాలి. ఇటువైపు కూడా మిర్రర్స్ ఉండడానికి వీలు లేదు. కొంతమంది ఇక్కడ కబోర్డ్ చేస్తూ ఉంటారు, ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కానీ చెప్పేసి ఇక్కడ మిర్రర్ ఫిక్స్ చేస్తారు, కబోర్డ్లోనే మిర్రర్ ఫిక్స్ చేస్తారు. ఇది కూడా పడమర అంటే శని స్థానం, దక్షిణ ఇది ఇది పడమర నైరుతి, నిరృతి అనే రాక్షసుని పెంచుకున్నట్టు, పడమర అంటే శనిని పెంచుకున్నట్టు. సో దానివల్ల కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటున్నాయండి, దానివల్ల కూడా నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. నేను మనం చూడండి, మనం ఏదైనా డ్యాన్స్కి వెళ్ళినా కూడా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో కానీ, సెలూన్ షాపుల్లో కానీ, బ్యూటీ పార్లర్లో కానీ మిర్రర్స్ ఉంటాయండి. తప్పకుండా మిర్రర్స్ పెడతారు. సెలూన్ షాప్ అయినా మిర్రర్సే, సో డ్యాన్స్ అకాడమీ అయినా మిర్రర్సే, సో బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కూడా మిర్రర్సే కనబడుతూ ఉంటాయి. సో మీరు నేను రీసెంట్గా నాకు ఒకరు పిలిచారనమాట. ఎవరు అంటే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పిలిచారు. వాళ్ళు ఫోర్ మెంబర్స్ పార్ట్నర్స్ ఉన్నారట. వాళ్ళంతా ఎటువైపు పెట్టుకున్నారు అంటే మిర్రర్స్ అంతా ఈ సౌత్ దిక్కు ఉన్నాయండి. మిర్రర్స్ మొత్తం కూడా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నాయి. సో ఆ పార్ట్నర్స్ మధ్య గొడవ జరిగేసి వాళ్ళంతా విడిపోయారట. కారణం ఏమైపోయింది అని అంటే వాళ్ళు సౌత్ను పెంచుకున్నారు. సో దానివల్ల సక్సెస్ రేట్ అనేది లేదు. మరికొంతమంది ఈ బ్యూటీ పార్లర్లో ఏం చేస్తూ ఉంటారు అని అంటే సో ఇటువైపు మిర్రర్స్ పెట్టుకుంటూ ఉంటారు. సార్ మాకు ఇన్కమ్ లేదు, మేము రెంట్ కూడా కట్టలేకపోతున్నాము. కారణం ఏంటి అంటే వాళ్ళు శనిని పెంచుకున్నారు కదా, పడమర స్థానాన్ని పెంచుకున్నారు కదా. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళ సక్సెస్ రేట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో సౌత్ వైపు మిర్రర్స్ పెంచుకోవడానికి వీలు లేదు, వెస్ట్ వైపు కూడా మిర్రర్స్ పెట్టడానికి సౌత్ కానీ వెస్ట్ కానీ, ముఖ్యంగా బ్యూటీ పార్లర్లో కానీ సెలూన్ షాపుల్లో కానీ ఎవరు కూడా సౌత్కు మిర్రర్స్ వెస్ట్కు మిర్రర్స్ పెట్టడం వల్ల ఆ ఏరియా డబుల్ అయిపోతుంది. ఇది సౌత్ అంటే యమస్థానం పెరిగిపోతుంది, వెస్ట్ అంటే శని స్థానం పెరిగిపోతుంది. మనకు ఇన్కమ్ రాదు, గొడవలు అవుతూ ఉంటాయి. పార్ట్నర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్య డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మెయింటైన్ చేశారనుకోండి, వాళ్ళ మధ్య కూడా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. సక్సెస్ రేట్ ఉండదు, సకాలంలో రెంట్ కట్టలేము. సో కస్టమర్స్ కూడా తగ్గిపోతూ ఉంటారు, వచ్చిన కస్టమర్స్ కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. అందుకే మిర్రర్స్ మీరు సౌత్ అండ్ వెస్ట్ ఫేస్లో లేకుండా చూసుకోండి. ముఖ్యంగా ఈ రూమ్ గురించి ఏం చెప్తున్నానంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో నా అనుభవం ఏం చెప్పింది అని అంటే అసలు ఈ రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లోనే మిర్రర్స్ లేకుండా చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయండి. లేదా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్స్ కూడా వస్తూ ఉంటాయి. జనరల్గా ఏం చెప్తూ ఉంటామంటే మిర్రర్స్ అనగానే నార్త్ వాల్కు పెట్టుకోవచ్చు, ఈస్ట్ వాల్కు కూడా పెట్టుకోవచ్చు అండి. నార్త్ అండ్ ఈస్ట్, ఈస్ట్ వాల్కు పెట్టుకోవడం అంటే ఏంటంటే ఈయన ఇంద్రుడు, పేరు ఖ్యాతి డబుల్ త్రిబుల్ అవుతూ ఉంటుంది. నార్త్కు పెట్టుకోవడం వల్ల కుబేరుడు డబుల్ అవుతాడు. అంటే మనకు పని ఉంటుంది, మనీ ఉంటుంది, డబ్బు వస్తుంది. కాబట్టి నార్త్కు పెట్టుకోవచ్చు, ఓకే. కానీ ఎగే స్థానాల్లో పెట్టుకోవచ్చు, దీంట్లో చెప్తాను. కానీ ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్లో సరే ఈస్ట్ కదా ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అంటే ఈస్ట్ కంటే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, ఇటు కూడా పెట్టుకోవచ్చు. కానీ మరీ మూలకు ఆగ్నేయ మూలకు పెట్టుకోకూడదు. సో ఇక్కడికి వచ్చేసినప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. కానీ నా అనుభవం ఏం చెప్పింది అని అంటే మాస్టర్ బెడ్రూమ్లో ముఖ్యంగా అసలు మిర్రర్స్ లేకుండా చూడడం వల్ల ఒక కేస్ స్టడీలో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలే తగ్గిపోయినాయి. వాళ్ళు పెళ్ళైన కొత్తలోనే విపరీతంగా గొడవలు అవుతూ ఉంటే నేను వెళ్ళి చూశాను, ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. సో ఈ వీటి మూలంగా ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఈ రిఫ్లెక్షన్ మూలంగా వాళ్ళ ఇంట్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి. అంటే ఈ ఏరియా మొత్తంలో నైరుతి కదా, ఏరియా మొత్తంలో నైరుతి భాగం కదా. అంటే రూమ్లో చూస్తే ఈస్ట్ ఈస్ట్ నార్త్ కనబడినప్పటికీ ఏరియా మొత్తంలో నైరుతి కదా. సో అందుకే ఏం చేశానంటే మిర్రర్స్ అన్ని తీసేయమని చెప్పాను. వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, వాళ్ళ మధ్య గొడవలు తగ్గిపోయాయి. అది నా అనుభవంలో నేను గమనించాను. అందుకే ఏం చెప్తున్నాను మీకు అంటే ఇక్కడ ఈ రూమ్లో డ్రెస్సింగ్ టేబులే డ్రెస్సింగ్ టేబుల్ లేకుండా చూడండి, మిర్రర్స్ లేకుండా చూడండి. సో సార్ మేము పెట్టుకుంటాం సార్, మాకు కష్టము అని అనుకుంటే, మా మధ్య గొడవలు ఏం లేవు, మేము ప్రశాంతంగా ఉన్నాం అనుకుంటే ఎలాంటి మిర్రర్ పెట్టుకోవాలి అంటే మనకి ఇక్కడ వరకు మాత్రమే కనబడే మిర్రర్ పెట్టుకోవాలండి. బాడీ మొత్తం కాకుండా ఇక్కడ వరకు కనబడేది. సో ఈ వాల్కి పెట్టుకోండి. ఇది ఎలా ఉండాలంటే బెడ్ నుంచి, బెడ్ హైట్ నుంచి అంటే గ్రౌండ్ నుంచి ఫోర్ ఫీట్ తర్వాత పెట్టుకోండి. ఇది కూడా గ్రౌండ్ నుంచి ఫోర్ ఫీట్ తర్వాత పెట్టుకోండి. ఎందుకంటే మిర్రర్ అనేది బెడ్కి అటాక్ కాకుండా చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. మిర్రర్ బెడ్కి అటాక్ కావడం వల్ల అది ఏం చేస్తుందంటే అనారోగ్య సమస్యలను తీసుకొని వస్తుంది. అందుకనే ఏం చేయండి అంటే అటాక్ కాకుండా చూసుకోండి. అందుకే కొన్ని ఇళ్ళల్లో ఏం చేస్తున్నారంటే ఈ ఏరియాలో కానీ ఈ ఏరియాలో కానీ పెడుతూ ఉన్నారు. ఓకే, ఈ ఏరియాలో అంటే బెడ్లో క్రాస్ కాకుండా పెట్టండి, లేదా హైట్ తగ్గించండి, బాగా పొడుగు కాకుండా ఇక్కడ తల వరకు మాత్రమే కనబడే విధంగా మీరు పెట్టుకోవడం వల్ల కొంత ఫలితాలు వస్తాయి. కానీ నా సజెషన్ ఏంటంటే ఆ రూమ్లో డ్రెస్సింగ్ టేబులే లేకుండా చూసి చూడండి. ఎందుకంటే డ్రెస్సింగ్ రూమ్ అని పెట్టేసి కూడా పెడతాం, అది కూడా సమస్య క్రియేట్ చేస్తుంది. ఒకవేళ డ్రెస్సింగ్ రూమ్లో ఉందనుకోండి, సో మిర్రర్ పైన కర్టెన్ వేసుకోండి, వాడుతున్నప్పుడు మాత్రమే దాన్ని తొలగించి చూసుకోండి, వాడనప్పుడు దాన్ని కర్టెన్ వేసి పెట్టేసుకోండి. దానివల్ల కూడా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి.
సో ఇక్కడ ముఖ్యంగా సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా నార్త్కు పెట్టుకోవచ్చు అండి, ఈస్ట్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ బెడ్ వస్తుంది కదా, సహజంగా మీకు బెడ్ ఈ విధంగా వస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఈ ఈ స్థానమైనా ఈ స్థానమైనా పెట్టుకోండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ స్టార్ నార్త్ కూడా పెట్టుకోవచ్చు. తప్ప కాకపోతే హైట్లో పెట్టుకోవాలి. దీన్ని ఇటువైపు బెడ్ కన్నా హైట్లో పెట్టుకోండి. సార్ బెడ్ క్రాస్కుండా కాకుండా ఇక్కడ పెట్టుకుంటామంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అండి. మరీ ఈ మూల కాకుండా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. సో మీరు కాస్త ఆచితూచి అడిగేయండి. సో ఇక్కడ మిర్రర్స్ పెట్టుకోవడానికి వీలవుతుంది, కానీ మరీ హెవీ వెయిట్గా కూడా పెట్టుకోవడానికి వీల్లేదు. సో అలాగే వచ్చేసి ఇక్కడ పెట్టుకోవచ్చండి, ఇక్కడ కూడా ఛాన్స్ ఉంటుంది. ఇది రూమ్ అనుకోండి, ఇక్కడ కూడా ఛాన్స్ ఉంటుంది. ఇది రూమ్ అనుకోండి, ఈశాన్యంలో మరి మూల వరకు వెళ్ళకుండా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చండి. సో దీనికి కూడా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, తూర్పుకు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు. ఈ ప్రాంతాల్లో వెళ్ళకండి, ఎందుకు అంటే వెయిట్ అయిపోతుంది. మీరు ఇక్కడ మిర్రర్స్ పెట్టేస్తే వెయిట్ అవుతుంది అనమాట. లేదు సార్ మేము మిర్రర్ పెట్టుకున్నాం వెయిట్ లేకుండా అంటే వాళ్ళు ఫిట్ చేసుకుంటే ఫిట్ చేసుకోండి. సో మీరు ఎలా చేసుకోవచ్చు, ఇక్కడ ఇది ఎంట్రన్స్ అనుకోండి, ఈ భాగం పెట్టుకోవచ్చు, ఇది ఎంట్రన్స్ అనుకోండి, ఇక్కడ కూడా వాళ్ళు ఫిట్ చేసుకోవచ్చు. మిర్రర్ సీట్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ ఏరియాలో పెట్టుకోవడానికి వీల్లేదా అంటే ఈ ఏరియాని అవాయిడ్ చేయడం బెటర్ అండి. సౌత్ ఏరియాలో మిర్రర్సే పెట్టుకోకూడదు. ఈ సౌత్ అంతా కూడా యమస్థానము, ఇది డబుల్ త్రిబుల్ అవుతుంది కాబట్టి అక్కడ మిర్రర్స్ పెట్టుకోవడానికి వీలు లేదు. ఇటువైపు వచ్చేసి ఈ ఏరియాలో కూడా మిర్రర్స్ పెట్టుకోవడానికి వీలు లేదు. సో మిర్రర్స్ మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదండి. మిర్రర్ అక్కడ పెట్టేస్తాము, వదిలిపెట్టేస్తాము, కానీ దాని పని అది చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మిర్రర్స్ మీరు ఇంట్లో పగిలిన అద్దాలు ఉంటాయి చూడండి, పగిలిన అద్దాలను ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే అది మన మీద, మన జీవితం మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సో పగిలిన అద్దాలు ఎక్కడున్నా తొలగించండి. కొన్ని అద్దాలు వెనక పెయింట్ ఊడిపోతూ ఉంటుంది, దాన్ని చూస్తూ ఉంటే దాని దాంట్లో మన ఫేస్ కూడా ఆ విధంగానే కనబడుతుంది, మన జీవితం కూడా అదే విధంగా కనబడే అవకాశం ఉంటుంది. ప్రతిబింబ ప్రభావం మన మీద చాలా పడుతుందండి. సో అద్దం మీద ముందు నిలబడి నేను చాలా బాగున్నాను అనుకోని మన సజెషన్ తీసుకుంటూ ఉంటే మనలో ఆనందం వస్తూ ఉంటుంది. మనం ఆకారం బాగుందనుకోని, మన డ్రెస్ బాగుందనుకోండి, అద్దం ముందు చూసుకొని మనం ఆనందపడుతూ ఉంటాం. దాని యొక్క ప్రతిబింబము ఇమేజ్ సబ్ కాన్షియస్ మైండ్ మీద పనిచేసి తర్వాత మనల్ని ఆనందంగా ఉంచుతుంది. చూడండి, మన ఆంజనేయుడిని చూసినప్పుడు మన ఆంజనేయుడు చూసినప్పుడు తన కండపుష్టి చూసి మనమే హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, మనమే వీరాంజనేయులు లెక్క ఫీల్ అవుతుంటాం, మనలో బలం వచ్చినట్టు ఫీల్ అవుతుంటాం. అందుకే ఒబామా చూడండి, మాజీ ప్రెసిడెంట్ అమెరికా, తన పాకెట్లో ఆంజనేయుడి యొక్క బొమ్మ పెట్టుకునేవాడు అనమాట. కారణం ఏంటంటే ఆ ఆకారాన్ని చూసినప్పుడు తనకు ఆనందం వేస్తూ ఉండేది, తనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉండేవి. అందుకే అద్దం ముందు నిలబడి చూసినప్పుడు మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. అందుకే చూడండి, మన మనీ అఫర్మేషన్ తీసుకున్నా, లేకుంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ పోతూ ఉన్నా, మనలో కాన్ఫిడె కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి అంటే అద్దం ముందు నిలబడి మనం సజెషన్ తీసుకుంటూ ఉంటాం. సో నేను చాలా బాగున్నాను అని అని చెప్పి మనం అనుకున్నప్పుడల్లా మనలో ఆనందం పెరుగుతూ ఉంటుంది. అదే అద్దమే బాగాలేదనుకోండి, మనం బాగా కనబడతామా? కనబడం. అది అనుకోకుండా దాని ప్రభావం మన మీద చూపే అవకాశం ఉంటుంది. అందుకే ఇంట్లో ఉన్న అద్దాలు పగలకుండా చూసుకోండి. పగిలిన అద్దాలను తొలగించుకోండి. అద్దం వెనుక పెయింట్ ఊడిపోతే కూడా తీసివేయండి. సో అద్దాలను మీరు ఎంత అద్దాలు అందంగా మీ ఇంట్లో ఉండవలసిన స్థానంలో ఉంటే మీ జీవితం కూడా అంత అందంగా అద్దం వల్ల అద్దం వల్లే ప్రకాశిస్తూ ఉంటుంది. సో చూ చూడడానికి చిన్న ప్రాబ్లమే, చిన్న సమస్యనే అనిపిస్తూ ఉంటుంది, కానీ అది చేసేది చాలా పెద్ద మాయాజాలం అండి. అందుకే అద్దాలు పెడుతున్నప్పుడు స్థానాలను చూసి ఆచి తూచి పెట్టండి. కొంతమంది టాయిలెట్లో కూడా పెడుతూ ఉంటారు. టాయిలెట్లో పెట్టేటివి కూడా డైరెక్షన్ చూసి పెట్టండి. ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న టాయిలెట్లో అద్దం పెట్టకండి సార్. చాలా అద్దం చాలా పెద్ద అద్దం ఉంటాయి, దాంట్లో చూసినప్పుడు నేను చూస్తాను టాయిలెట్లో కూడా అద్దాలు పెద్దగా పెడుతూ ఉంటారు. అది కూడా సమస్యనే. మైండ్ పనిచేయదు, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ఉరుకుల పరుగుల జీవితం అన్నమాట, హడావుడి ఉంటుంది. సో షో కోసం మాత్రం పెడుతూ ఉంటారు, తన యొక్క ఆనందం తనే కట్ చేసుకునే వాడు అవుతూ ఉంటాడు. అందుకే ముఖ్యంగా నైరుతి మాస్టర్ బెడ్రూమ్ విషయంలో చాలా జాగ్రత్త వహించాలండి. తర్వాత ఇక్కడ కబోర్డ్స్ కూడా మిర్రర్స్ పెట్టకుండా చూసుకోండి. దేనికి? సౌత్ అండ్ వెస్ట్ కబోర్డ్స్ వచ్చేది సౌత్ వాల్ వెస్ట్ వాళ్ళకు, ఈస్ట్ నార్త్కి రాదు కాబట్టి దాని గురించి చెప్పట్లేదు. మీరు ఈస్ట్ అండ్ నార్త్ వాళ్ళకు పెట్టేసుకోండి అద్దాలు, తప్పేం లేదు. కానీ సౌత్ వెస్ట్కు ఏ ఎక్కడైనా ఈ సౌత్లో ఉండకూడదు, ఇటు వెస్ట్లో ఉండకూడదండి. టాయిలెట్స్ వస్తాయి, టాయిలెట్స్లో డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చింది అనుకోండి సౌత్ వెస్ట్ వాళ్ళకు, అది నెగిటివ్ ఎనర్జీ చూపుతూ ఉంటుంది. అద్దము ఎంత నీట్గా ఉంటే మన జీవితం కూడా అంత నీట్గా ఉంటుంది. అద్దాల యొక్క ప్రాముఖ్యత వాస్తులో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. సో ఈ పొరపాటు లేకుండా చూసుకొని అభివృద్ధి చెందుతారని చెప్పి ఆశిస్తున్నాను.